విధేయత అనేటువంటిది ఎవరి చిత్తానుసారమైన ప్రవర్తన? విధేయత ఏంటి చెప్పండి? విధేయత. ఒక పురుషుడు ఒక స్త్రీ దేవునికి విధేయత చూపించాలి. ఓకేనా? వినాలి జాగ్రత్తగా. భార్య భర్తకు విధేయత చూపించాలి. పిల్లలు తల్లిదండ్రులకు విధేయతను చూపించాలి. నాయకులకు మనం విధేయతను చూపించాలి. నాయకత్వానికి అప్పగించుకోవాలి, అప్పగించుకోవాలి. స్తోత్రం చెప్పాలి. ప్రియులారా, మీరు గమనించాలి, ప్రతిదీ కూడా మనం నాయకత్వం లేకుండా ఉండదు. ఏ ఇల్లు అయినా, వ్యవస్థ అయినా, అది మరి ఇంకేదైనా. కుటుంబం అన్న తర్వాత ఒక ఒక యజమానుడు ఉంటాడు, లేదా యజమానురాలు ఉంటుంది. మీ ఆఫీసులో ఒక బాస్ ఉన్నాడు, నువ్వు పనిచేసే దగ్గర ఒక మేస్త్రి ఉన్నాడు. గమనించాలి, ప్రతి దగ్గర కూడా ఒక అధికారి, ఒక నాయకుడు ఉంటాడు. ఇంట్లో కూడా ఒక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడికి నువ్వు విధేయత చూపించాలి. విధేయత లేకుండా అవిధేయుడుగా ఉన్నప్పుడు దేవుడు కూడా ఆ వ్యక్తిని దీవించలేడు. గమనించాలి, నువ్వు ఎప్పుడైతే విధేయత చూపిస్తావో ఆ విధేయతను బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. అర్థమవుతుందా? నా భాష అర్థమవుతుందా? హల్లెలూయా. ఇది నాకు నేర్పించు నాయనా, నేను అవిధేయత కలిగి బ్రతుకుతున్నాను, దేవునికి విధేయత చూపించలేకపోతున్నాను, దైవజనులకి విధేయత చూపించలేకపోతున్నాను, నాలో అహం, నాలో గర్వం ఎక్కడో పనిచేస్తుంది, దానిని సమూలంగా తీసివేయండి. ఎందుకంటే ఆయన మహోన్నతుడైన దేవుడై ఉండి ఆయన విధేయతను నేర్చుకున్నాడట నేర్చుకున్నాడట. కనీసం నీకు లేకపోతే విధేయత కలిగిన వారిని చూసైనా నేర్చుకోవాలి. అలా నేర్చుకోలేకపోతే నీకొస్తున్న శ్రమలలోనైనా నేర్చుకోవాలి. నీకొస్తున్న నష్టాల్లో, నీకొస్తున్న కష్టాలలోనైనా విధేయతను నేర్చుకోవాలి. ఆ విధేయత దైవ చిత్తానుసారమైన ప్రవర్తక చూ ప్రవర్తనకు సూచనగా ఉంది.